అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే, ప్రకాష్ గౌడ్ బిజినెస్.
ఏం చేస్తారన్న? బిజినెస్. బిజినెస్ అంటే రాజకీయాల గురించి కూడా బాగానే అవగాహన ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు మీది మల్ మల్కాజ్గిరి పార్లమెంటే కదా. ఇప్పుడు చాలా పెద్ద కాన్స్టిట్యుయెన్సీ అన్న భారతదేశంలోనే. ఈడ ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను కూడా ప్రకటించేసారు. బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుండి పట్నం సునీత మహేందర్ రెడ్డి, Bjp నుండి Eatala Rajender. వీరి ముగ్గురిట్లో పబ్లిక్ కానీ ఇంకా నాయకులు కానీ ఎవరు ఓట్లేసి గెలిపించాలనుకుంటున్నారు, ఎవరికి ఓ పట్టం కట్టాలనుకుంటున్నారు మల్కాజ్గిరి ఎంపీని?
అయితే మనము కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించుకొని చూస్తే Eatala Rajender గారి విషయంలో కూడా ఏంటి అంటే, అతను చేసిన కరోనా టైంలో అతను చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మందికి ప్రాణాలు కాపాడిండు అతను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి వ్యాక్సిన్ పంపించడము, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అడగడం అప్పుడు దానివల్ల మోడీకే ఈసారి పట్టం కడతారు, Eatala Rajender గారు గెలుస్తారు.
అన్న ఎవరిని అడిగినా ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎవరిని అడిగినా మ్యాక్సిమం అందరు Eatala Rajender అంటారు. ఎందుకు అన్న Eatala Rajender?
Eatala Rajender అనుభవం గల వ్యక్తి, అతను ప్రజాసేవలో ఉంటాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండి చూసుకునేవాడు. అతని ఇంటికి వెళ్ళినా కూడా ఫస్ట్ అతను అతను గురించి, అతని ఓటు గురించి మాట్లాడాడు. అతను, బాబు తిన్నావా, తమ్మి తిన్నావా, ఫస్ట్ నువ్వు భోజనం చేయి, వచ్చిన వాళ్ళకి అన్నదానం చేస్తాడు అతను. అది పలకరింపు అనేది మెయిన్. ఒక రాజకీయ నాయకుడి దగ్గర వెళ్ళినప్పుడు పలకరింపు, ఒక కార్యకర్త కానీ ఎవరు వెళ్ళినా కానీ, కార్యకర్తనే కాదు మామూలు జనాలు వెళ్ళినా కూడా, ఈ పార్టీ ఈ బీఆర్ఎస్ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, ఎవరు వెళ్ళినా కూడా ఫస్ట్ అదే అడుగుతాడు, ఫస్ట్ మీరు తినండి, తిన్న తర్వాత మీ ప్రాబ్లం ఏందో మనం మాట్లాడదాం అలాంటి వ్యక్తి.
అవును.
కాబట్టి అలాంటి వ్యక్తి గురించి ఎవరైనా ఆలోచిస్తారు తప్పకుండా, ఇదే ఇలాంటి వాడు మనకు కావాలి ఎంపీగా అని, మనకు ఏదో చేస్తాడు, మోడీ సెంట్రల్ నుంచి కూడా మన రాష్ట్రానికి ఏదైనా తీసుకొస్తాడు అనే ఉద్దేశంతో గెలిపిస్తారు తప్పకుండా.
అవును. అన్న ఇక్కడ కేటీఆర్ కానీ ఇప్పుడు ఇంతకుముందు రేవంత్ రెడ్డి కానీ ఏమంటున్నారంటే ఇక్కడ ఈటల రాజేందర్ని అస్సలు గెలవని మేము మా పార్టీ అభ్యర్థులైనా గెలిపించుకుంటాం.
ఓకే ఓకే
రేవంత్ రెడ్డి ఇంకా ఇక్కడ సిట్టింగ్లో ఉండే ఆయన ఇంకా మా కాంగ్రెస్ పార్టీనే ఇక్కడ ప్రభుత్వం మాదే, ఇక్కడ ఎంపీ సీటు మాదే అంటున్నారు. వీళ్ళని ఎట్లా చూస్తారన్న?
రేవంత్ రెడ్డి విషయానికి వస్తే అతను ఎంపీగా నేను ఉన్నాను, నా సిట్టింగ్ అంటున్నాడు కదా. ఇక్కడ ఎవరిని అడిగినా మ్యాక్సిమము ఎంపీ ఎవరంటే కూడా చెప్పలేని పరిస్థితి.
అంటే ఏం చేయలేదు అంటారా అన్న మల్కాజ్గిరి?
ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, ఒక ఫండ్ కూడా తెలియదు, ఏం చేయలేదు,
కానీ కనీసం పార్లమెంటు మీ నియోజకవర్గానికి ఎప్పుడన్నా వచ్చిండా?
అసలు చూడలేదు. అదే అంటున్నా కదా, ఎవరికి తెలియదు కూడా, ఎంపీ ఎవరు అనేది కూడా తెలియదు అసలు. అది
అన్న, ఇప్పుడు మరి కవిత అరెస్ట్ అయింది లిక్కర్ స్కామ్లో, అది నిజమా అబద్ధమా? బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే మోడీ రాకతోనే కవితను అరెస్ట్ చేశారు, ఇది ఒక కక్షపూరితమైన అరెస్ట్ అని వాళ్ళు అంటున్నారు.
మోడీ ఎన్నోసార్లు వచ్చాడు ఇక్కడ, మరి అప్పుడే స్టార్టింగ్లోనే తీసుకెళ్ళొచ్చు కదా.
ఆ. ఆ. అంటే ఇది కక్షపూరితమైన పార్టీల పరంగా కాదంటారు.
పార్టీల పరంగా కాదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు ఎప్పటికైనా.
ఆ.
అది టైం వచ్చింది, తీసుకెళ్లారు.
అంటే ఒక మహిళ అయ్యుండి, మళ్ళీ మన telangana రాష్ట్రానికి చెందిన మహిళ అయ్యుండి, మా మాజీ మంత్రి ముఖ్యమంత్రి బిడ్డ అయ్యుండి ఇట్లా చేయడం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
అంటే ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కానీ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, అంతే.
ఆ. ఉమ్.
శిక్ష తప్పదు అది అంతే.
ఆ.
మేము సామాన్య ప్రజలం, మేము మేము చేసినా తప్పదు, అక్కడ ముఖ్యమంత్రి చేసినా తప్పదు అది.
ఆ. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఒక నినాదంతో బయటకు వచ్చిందన్న, అబ్కి బార్ చార్ సౌ బార్.
Yeah,
ఈ చార్ సౌ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
compulsory compulsory compulsory.
compulsory. ఆ. ఎందుకన్నా కంపల్సరీ?
అతను చేసిన సేవా కార్యక్రమాలు అలా ఉన్నాయి.
ఆ.
దేశం గురించి, దేశం గురించి, ధర్మం గురించి అతను చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి.
ఆ. ఆ. ఆ.
కారణ జన్ముడు మోడీ గారు
ఆ.
కాబట్టి తప్పకుండా నాలుగు వందల పైననే సీట్లు గెలుస్తున్నారు మోడీ గారు.
ఆ.
అలాగే మన మల్కాజ్గిరి ఎంపీ పెద్దది భారతదేశంలోనే Eatala Rajender గారు కూడా తప్పకుండా గెలుస్తున్నారు.
అవునవును. ఓకే అన్న, thank you అన్న.